కర్ణాటక సీఎంతో A P deputy C M Pawan Kalyan భేటీ అయ్యారు. వారు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ అంశాలపై చర్చించారు. ఎర్రచందనం స్మగ్లింగ్‌ను అడ్డుకోవటానికి సహకరించాలని పవన్ విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గురువారం నాడు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కలిశారు. వారు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన ఆ రాష్ట్ర సీఎంను కలిశారు. సిద్ధరామయ్యకు పుష్పగుచ్చం ఇచ్చి శాల్వా కప్పి సత్కరించారు. ఎర్రచందనం స్మగ్లింగ్‌ను అడ్డుకోవటానికి సహకరించాలని పవన్ కళ్యాణ్ కర్ణాటక సీఎంకి విజ్ఞప్తి చేశారు. వన్యప్రాణి, అటవీ సంరక్షణ అంశాలపై కూడా చర్చించారు. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్తో ఉప ముఖ్యమంత్రి భేటీ కానున్నారు. ఏపీలో అటవీ ఏనుగుల ఆగడాలను అడ్డుకోవటానికి కుమ్కి ఏనుగులను ఇవ్వాలని కోరనున్నారు. విజయనగరం, పార్వతీపురం, చిత్తూరు జిల్లాలో అటవీ ఏనుగులు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ సమస్య దీర్ఘకాలికంగా ఉంటుంది. దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏనుగులను అడవిలోకి తరిమేందుకు కుమ్కి ఏనుగులను పంపాలని మంత్రి ఈశ్వర్ను కోరనున్నారు. ఈ దీర్ఘకాలిక సమస్యను పరిష్కరించే యోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారు.